Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మరొక విషయం ఏంటంటే ఐఎస్డిటి అనేది మన స్వదేశీయ ఈ స్టాండర్డ్ కరెన్సీ. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు చెప్పినటువంటి ఏది ఉందో అలా అన్నమాట. మన స్వదేశీయంది, మన సొంతది. ఈరోజు అమెరికా మనల్ని కొన్నింటిలో నిబంధనలు ఏర్పాటు చేయడం వల్ల, ఇబ్బందులు పెట్టడం వల్ల మన స్వదేశీయంగానే అన్నీ తయారు చేసుకుందాం చైనా మాదిరిగానే. మంచి ఎవరు చేసినా పాటించవచ్చు. మరి అమెరికా కూడా తన సొంతది అన్నీ తయారు చేసుకుని డెవలప్ అవుతున్నప్పుడు మనం ఎందుకు చేయకూడదని భారతీయుల్లో ఒక విస్ఫోటమైన విప్లవం వచ్చింది. అందులో భాగంగా అరట్టె అరట్టై అంటే మాట్లాడుకుందాం, దాని అర్థం ముచ్చట అంటే ఊసులు చెప్పుకుందాం అనేటువంటి ఒక యాప్ని వాట్సాప్ పోటీగా మనం ఈరోజు డెవలప్ చేసుకున్నాం. వాట్సాప్కి ఇక్కడ ఉన్న క్రేజీని అంటే అక్కడ ఉన్న కస్టమర్స్ తగ్గిపోతున్నారు. ఎందుకు? స్వదేశీయం, మన దాన్ని మనమే వాడుదాం. ఎప్పటి నుంచో చైనా, అమెరికా వాడుతున్నాయి, అవి సొంతగా వాడుకుంటున్నారు, ఎవరి మీద ఆధారపడరు. మరి ప్రపంచంలో రెండవ స్థానంలో జనాభాలో ఉన్న మనం ఇతరుల మీద ఆధారపడుతున్నాం. అలా ఆధారపడకూడదని మన ప్రభుత్వం పిలుపు మేరకు మనం మన సొంత ఎన్నో చేస్తున్నాం, డెవలప్ చేసుకుంటున్నాం. జోహో మనమే డెవలప్ చేసుకుంటున్నాం. మరి అలాంటప్పుడు మన సొంత ఐఎస్డిటి ఇది కాబట్టి దాన్ని డెవలప్మెంట్ కోసం మీకు ఈ బెనిఫిట్స్ కానీ ఇవన్నీ ఇస్తున్నాం, మీరు పొందుతున్నారు. అంతే తప్ప ఎవ్వరికి కట్టటం లేదు, ఎవ్వరికి కట్టడం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి.
ఈయన వాయిస్లు నా వా నేను పెట్టిన వాయిస్లు మాత్రమే విని చేసుకున్నారు. ఆయన థర్డ్ లెవెల్ నేను విన్ అయిపోయారు. మన క్యూ లైఫ్లో థర్డ్ లెవెల్ విన్ అయిపోయారు. ఆ సందర్భంగా తన టీం కాదు, తన కింద రెఫరల్ తీసుకోలేదు, అయినప్పటికీ కలాం వెళ్ళి అభినందించి పూలమాలతో సత్కరించేశాడు. జోహర్ కలాం హ్యాట్సాప్. అలాగే అక్కడ ఎవరైతే విన్ అయ్యారో మీకు నా తరపు నుంచి, మన కుటుంబం అందరి తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కారణం, ఏకలవ్యుడి మాదిరిగా ఇలా డెవలప్ అయిన వాళ్ళు మన దగ్గర ఈ ఇప్పుడు ఈ ఇప్పుడు మనం ఈ సెకండ్ ఇన్నింగ్స్ అనుకుందాం మనం, ఇందులో మళ్ళీ తిరిగి ప్రారంభించామని మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఇందులో ఇలా విన్ అయిన వంటి ఏకలవ్యుడి ఆటలు ఎంతోమంది ఉన్నారు, అన్ని భాషల్లో ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. సబ్జెక్ట్ని నేను చెప్తున్న దాన్ని ఓపికగా జాగ్రత్తగా మీరు వింటే మీకు ఎవరు అవసరం లేదు, అంతా అందులో వచ్చేస్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే కొంతమంది ఇన్ని ఉన్నాయి ఇవన్నీ వినడం ఎందుకు అని వినడం మానేస్తారు. లేకపోతే దాన్ని ఫాస్ట్లో అంటే రెండులోనూ ఒకటి వన్ పాయింట్ ఫైవ్లో కాకుండా టూ టూలో పెట్టేసుకొని వినేస్తారు. దానివల్ల సబ్జెక్ట్ మీకు కనెక్ట్ అవ్వదు. నాకు అన్నీ తెలుసు అనుకొని మళ్ళీ వినడం మానేస్తుంటాము. అన్నీ నాకు తెలీదు, నాకే తెలియదు అన్నీ. కాబట్టి మళ్ళీ జాగ్రత్తగా వినండి. ఇలా ఇలా వింటే మీకు ఎవ్వరి సహాయం అవసరం లేదు. అలా కూడా మీరు డెవలప్ చెందవచ్చు. ఎంతోమంది ఉన్నారు అలా చేసుకుంటారు. నాకు డైరెక్ట్గా వేరే అసలు మన టీం మన కంపెనీకి సంబంధం లేని కూడా వచ్చి మన కంపెనీలో ఇప్పుడు వస్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా విని చేసుకోండి. డాడీస్, ఆ పైన నేను రెడ్ సింబల్ పెట్టాను, ఎందుకంటే ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మార్కెట్లో కొన్ని రకాలుగా కొంతమంది రకరకాలుగా మాట్లాడుతుంటారు. వాళ్ళకి అర్థమైన భాషను వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఎవరిని మనం తప్పు పట్టదు, వాళ్ళకి అర్థమైన భాషని వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇదంతా పట్టదు. ఇక్కడ ఒక విషయం చెప్తాను చూడండి, ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఒక చిన్న పాయింట్ మీద నేను పెట్టిన లేదంటే వాయిస్లు, మనం చేస్తున్న వ్యాపారాన్ని, మనం ఇస్తున్న గిఫ్ట్ని, బహుమతుల్ని, వీటన్నింటినీ కూడా ఆ మీటింగ్స్ కావచ్చు, ఇవన్నీ మాట్లాడతారు.
ఏం మాట్లాడతారంటే, ఇప్పటి నుంచి కాదు, గత కొన్నేళ్ళుగా మాట్లాడుతున్న సందర్భాలు ఇవన్నీ, ఇప్పుడు కాదు. నేను ఇప్పుడు మాట్లాడుతున్నది ఈ క్షణం గురించి, ఈ రోజు గురించి, ఈ నెల గురించి, సంవత్సరం గురించి కాదు. ఎప్పటి నుంచో మనం డిస్కస్ చేస్తున్నప్పుడు డిఫెన్స్ చేస్తూ ఇచ్చిన మోటివేషన్ గురించి మాట్లాడుతున్నాం. ఏంటి, వాళ్ళు ఇంట్లో తెచ్చిస్తారేంటి, మనం ఇస్తేనే కదా. మనం ఒక రూపాయి ఇచ్చామంటే దాంట్లోంచి కొంత క్యాష్ మనకు ఖర్చు పెడతారు, లేదా కొంత గిఫ్ట్కి ఇస్తారు, కొంత ఇది చేస్తారు, కొంత టూర్లు తీసుకు కొంతమంది ఇది గోవా అని ఇదని అదని తీసుకెళ్తూ ఉంటారు. ఇటు వాళ్ళ ఇంట్లో తెస్తారా అని అడుగుతారు. మరి వాళ్ళు చేస్తున్న బిజినెస్ గుర్తుపెట్టుకోండి. ఇది ఇలాగ అడుగుంటారు ఎవరినైనా, దాన్ని వెంటనే మీకు గుర్తు, నేను నేను చెప్పింది గుర్తు తెచ్చుకోండి. అలా కాకుండా ఎవరైతే వాళ్ళ సొంత డబ్బులు తేరు, మనం డబ్బులు ఇస్తేనే ఇస్తారని ఎవరైతే అన్నారో, ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఇక మీదట కానీ అలా చెయ్యకుండా, కారణం ఏదైనా కావచ్చు, ఇది కొనుక్కోండి అని కానీ, ఇది చెయ్యండి కానీ, ఇది కట్టండి అని కానీ, ఏదో ఒకటి కారణం ఇది ఏమీ లేకుండా నువ్వు నేను ఫ్రీ రిఫరల్ ఇస్తాను నీకు, ఒక్క రూపాయి చెల్లించొద్దు, మీరు ఏది చేయొద్దు, మీకు బళ్ళు, కార్లు, బస్సులు, వార్డులు, విమానాలు ఇచ్చేస్తానని అంటారేమో, వారిని అడగండి. ఎవరైనా అలా చెప్తే కంపల్సరిగా నేను కూడా జాయిన్ అయిపోతాను. ఎందుకు నేను జాయిన్ అవుతున్నాను? నేను జాయిన్ అయితే కోటి మంది వస్తారు మీకు. ఇప్పుడు నేను కానీ రెఫరల్ తీసుకుంటే కోటి మందికి నేను చెప్తాను రండి అని. ఎందుకు? షిప్పులు, వార్డులు, బళ్ళు, సిటీలు అన్నీ ఇచ్చేస్తారు కాబట్టి ఏమీ కట్టుకుంటానా, ఏది కొనకుండానా. మరి అలాంటి మహానుభావులు ఉన్నప్పుడు ఈ కోటి మంది కాదు, నూట నలభై కోట్ల మందికి ఉపయోగమే, మనం చేసేద్దాం. అలా చెబుతున్న వాళ్ళు ఇంత చెల్లించండి అని అంటున్నారా లేదా, ఎందుకు మీకు దాన్ని డిఫెండ్ చేస్తున్నారో వారిని ఒకసారి అడిగి తెలుసుకోండి. ఎందుకంటే వాళ్ళు విన్నారు, మీరు ఇప్పుడు మళ్ళీగా మీరు ఇంత చే ఇంత చెల్లించండి, ఇది తీసుకోండి అని అన్నారు అనుకోండి, మరి వాళ్ళు చేసేది ఏంటి? డిఫెన్స్ కోసం చెప్తారు అంతే. అది వాళ్ళ బిజినెస్, వాళ్ళ వృత్తి, వాళ్ళని గౌరవిస్తూనే నేను ఈ మాట చెప్తున్నాను. Thank you.
And I S D T developers. Friends, నిన్నటి నుంచి చాలా మంది ఇంకా మన మాల్దీవ్స్ ఎంపీపీ గురించి అవగాహన చాలా మందికి రాలేదండి. కొందరు ఫోన్ చేసి అడుగుతున్నారు. Friends, first of all Maldives M P P ఒక్క రూపాయి ఎవరే కానీ పే చేయడం లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఎంపీపీ కోసము ఒక్క రూపాయి కూడా ఎవ్వరూ పే చేయడం లేదు. ఎంపీపీ రెఫరల్ ఓపెన్ చేయాలి, ఓపెన్ కావాలి, అది మీరు ఎవరికైనా పంపాలి అంటే మీరు కేవలం ఇరవై ఒక్క ఐఎస్డిటి పర్చేస్ చేయాలి. అవి మీ కే వ్యాలెట్లోనే ఉంటాయి. వాటిని మీరు ఫైవ్ పర్సెంట్ లాభంకు అమ్ముకోవచ్చు, డాడీ రోబోటిక్లో యాక్టివ్ చేసుకోవచ్చు, క్యూసీసీ కాయిన్ను కొనవచ్చు. లేదంటే ఫ్యూచర్లో మన డాడీ ఏదైనా ప్రొడక్ట్ రిలీజ్ చేస్తే వాటిని కూడా ఈ ఐఎస్డిటితో కొనుక్కోవచ్చు. ఇటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. డియర్ ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, ప్రపంచంలో భూతద్దం పెట్టి వెతికినా కూడా ఇటువంటి మాల్దీవ్స్ ఆఫరు ఎక్కడా దొరకదు. ఎందుకంటే ఒక్క రూపాయి మనం పెట్టకుండా ఫ్రీగా మనకు మాల్దీవ్స్ పిలుచుకోగలుగుతున్నారు. బాగా వినండి. ఇప్పుడు నేను ఎంపీపీ రెఫరల్ లింక్ తీసుకున్నాను, ఇరవై ఒక్క ఐఎస్డిటి కొన్నాను, నా వ్యాలెట్ ఉన్నాయి. వెంటనే వేరే వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ అమ్మేశాను. నేను ఏమైనా ఒక్క రూపాయి పెట్టానా? లేదు కదా. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంపీపీ కోసం ఎక్కడే కానీ ఒక రూపాయి పెట్టడం లేదు. మనం ఈ డాడీ తెచ్చిన ఈ ప్లాన్ ఏమంటే, మన ఐఎస్డిటిని చాలా మంది కమ్యూనిటీని డెవలప్ చేసేదానికోసం, కమ్యూనిటీకి ఇచ్చేదానికోసం, తద్వారా రేపు క్యూసీసీ కాయిన్ కొనేదానికి.
మరొక విషయం ఏంటంటే ఐఎస్డిటి అనేది మన స్వదేశీయ ఈ స్టాండర్డ్ కరెన్సీ. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు చెప్పినటువంటి ఏది ఉందో అలా అన్నమాట. మన స్వదేశీయంది, మన సొంతది. ఈరోజు అమెరికా మనల్ని కొన్నింటిలో నిబంధనలు ఏర్పాటు చేయడం వల్ల, ఇబ్బందులు పెట్టడం వల్ల మన స్వదేశీయంగానే అన్నీ తయారు చేసుకుందాం చైనా మాదిరిగానే. మంచి ఎవరు చేసినా పాటించవచ్చు. మరి అమెరికా కూడా తన సొంతది అన్నీ తయారు చేసుకుని డెవలప్ అవుతున్నప్పుడు మనం ఎందుకు చేయకూడదని భారతీయుల్లో ఒక విస్ఫోటమైన విప్లవం వచ్చింది. అందులో భాగంగా అరట్టె అరట్టై అంటే మాట్లాడుకుందాం, దాని అర్థం ముచ్చట అంటే ఊసులు చెప్పుకుందాం అనేటువంటి ఒక యాప్ని వాట్సాప్ పోటీగా మనం ఈరోజు డెవలప్ చేసుకున్నాం.
వాట్సాప్కి ఇక్కడ ఉన్న క్రేజీని అంటే అక్కడ ఉన్న కస్టమర్స్ తగ్గిపోతున్నారు. ఎందుకు? స్వదేశీయం, మన దాన్ని మనమే వాడుదాం. ఎప్పటి నుంచో చైనా, అమెరికా వాడుతున్నాయి, అవి సొంతగా వాడుకుంటున్నారు, ఎవరి మీద ఆధారపడరు. మరి ప్రపంచంలో రెండవ స్థానంలో జనాభాలో ఉన్న మనం ఇతరుల మీద ఆధారపడుతున్నాం. అలా ఆధారపడకూడదని మన ప్రభుత్వం పిలుపు మేరకు మనం మన సొంత ఎన్నో చేస్తున్నాం, డెవలప్ చేసుకుంటున్నాం. జోహో మనమే డెవలప్ చేసుకుంటున్నాం. మరి అలాంటప్పుడు మన సొంత ఐఎస్డిటి ఇది కాబట్టి దాన్ని డెవలప్మెంట్ కోసం మీకు ఈ బెనిఫిట్స్ కానీ ఇవన్నీ ఇస్తున్నాం, మీరు పొందుతున్నారు. అంతే తప్ప ఎవ్వరికి కట్టడం లేదు, ఎవ్వరికి కట్టడం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈయన వాయిస్లు నా వా నేను పెట్టిన వాయిస్లు మాత్రమే విని చేసుకున్నారు. ఆయన థర్డ్ లెవెల్ నేను విన్ అయిపోయారు. ఆయన మన క్యూ లైఫ్లో థర్డ్ లెవెల్ విన్ అయిపోయారు. ఆ సందర్భంగా తన టీం కాదు, తన కింద రెఫరల్ తీసుకోలేదు, అయినప్పటికీ కలాం వెళ్ళి అభినందించి పూలమాలతో సత్కరించేశాడు. జోహర్ కలాం, హ్యాట్సాప్. అలాగే అక్కడ ఎవరైతే విన్ అయ్యారో మీకు నా తరపు నుంచి, మన కుటుంబం అందరి తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కారణం, ఏకలవ్యుడి మాదిరిగా ఇలా డెవలప్ అయిన వాళ్ళు మన దగ్గర ఈ ఇప్పుడు ఈ ఇప్పుడు మనం ఈ సెకండ్ ఇన్నింగ్స్ అనుకుందాం మనం, ఇందులో మళ్ళీ తిరిగి ప్రారంభించామని మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఇందులో ఇలా విన్ అయిన వంటి ఏకలవ్యుడి ఆటలు ఎంతోమంది ఉన్నారు, అన్ని భాషల్లో ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. సబ్జెక్ట్ని నేను చెప్తున్న దాన్ని ఓపికగా జాగ్రత్తగా మీరు వింటే మీకు ఎవరు అవసరం లేదు, అంతా అందులో వచ్చేస్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే కొంతమంది ఇన్ని ఉన్నాయి ఇవన్నీ వినడం ఎందుకు అని వినడం మానేస్తారు. లేకపోతే దాన్ని ఫాస్ట్లో అంటే రెండులోనూ ఒకటి వన్ పాయింట్ ఫైవ్లో కాకుండా టూ టూలో పెట్టేసుకొని వినేస్తారు. దానివల్ల సబ్జెక్ట్ మీకు కనెక్ట్ అవ్వదు. నాకు అన్నీ తెలుసు అనుకొని మళ్ళీ వినడం మానేస్తుంటాం. అన్నీ నాకు తెలీదు, నాకే తెలియదు అని. కాబట్టి మళ్ళీ జాగ్రత్తగా వినండి. ఇలా ఇలా వింటే మీకు ఎవ్వరి సహాయం అవసరం లేదు. అలా కూడా మీరు డెవలప్ చెందవచ్చు. ఎంతోమంది ఉన్నారు అలా చేసుకుంటారు. నాకు డైరెక్ట్గా వేరే అసలు మన టీం మన కంపెనీకి సంబంధం లేని కూడా వచ్చి మన కంపెనీలో ఇప్పుడు వస్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా విని చేసుకోండి.
డాడీస్, ఆ పైన నేను రెడ్ సింబల్ పెట్టాను, ఎందుకంటే ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మార్కెట్లో కొన్ని రకాలుగా కొంతమంది రకరకాలుగా మాట్లాడుతుంటారు. వాళ్ళకి అర్థమైన భాషను వాళ్ళు చెప్తారు. వాళ్ళు ఎవరిని మనం తప్పు పట్టదు, వాళ్ళకి అర్థమైన భాషని వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇదంతా పట్టదు. ఇక్కడ ఒక విషయం చెప్తాను చూడండి, ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఒక చిన్న పాయింట్ మీద నేను పెట్టిన లేదంటే వాయిస్లు, మనం చేస్తున్న వ్యాపారాన్ని, మనం ఇస్తున్న గిఫ్ట్ని, బహుమతుల్ని, వీటన్నింటినీ కూడా ఆ మీటింగ్స్ కావచ్చు, ఇవన్నీ మాట్లాడతారు. ఏం మాట్లాడతారంటే, ఇప్పటి నుంచి కాదు, గత కొన్నేళ్ళుగా మాట్లాడుతున్న.